మనం ప్రతిరోజు చూస్తుంటాం, వందలాది వాహనాలు రోడ్డు పైన పోయే సందర్భాల్లో హెల్మెట్ లేకుండా పోతడం, అలాగే సెల్ ఫోన్ లో మాట్లాడుకుంటూ పోవడం అనేటువంటి సంఘటనలు రోజు మన కళ్ళారా చూస్తున్నాం. ఇవి నిత్యకృతం అయిపోయింది. ప్రతిరోజు ప్రమాదాలు ఎక్కడో చోట ఏదో ఒక మారుమూల ప్రాంతాల్లో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి మన కంటికి కనిపిస్తూనే ఉంది. ప్రధానంగా హెల్మెట్ లేకపోవడం అనేటువంటి ప్రధానమైన కారణంతోనే 100కి 70% ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఘటనల్లో వెలుగు చూస్తా ఉంది. ఈరోజు రాయదుర్గంలో సిఐ జయానాయక్ గారి ఆధ్వర్యంలో హెల్మెట్ అవగాహన కల్పిస్తూ వినూత్నమైనటువంటి ర్యాలీ ఈ రోజు నిర్వహించడం జరిగింది. జర్నలిస్ట్ మిత్రులు కూడా ఈ రోజు అందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. జనవరి 1వ తారీఖు నుండి అయినా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి మన ప్రాణాలను కాపాడుకోవడంతో పాటు ఎదుటి వ్యక్తుల ప్రాణాలను కూడా కాపాడే బాధ్యతలు మనం అందరూ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. హెల్మెటే కాదు, ఈరోజు కారులో ప్రయాణించేటువంటి వాళ్ళు కూడా సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించడం వల్ల రోడ్డు ప్రమాదాలు అరికట్టడం అనేటువంటిది సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి అందరికీ కూడా చేతులెత్తి అందరికీ నమస్కారం చేస్తున్నాం, హెల్మెట్ ధరించండి. మనం కొనేటువంటి సెల్ ఫోన్ కి ఈరోజు ప్రతి ఒక్కరూ మంచి మంచి స్క్రీనింగ్ గార్డ్ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎందుకని? అది పగిలితే ఆ సెల్ ఫోన్ పనికిరాదు అనేటువంటి ఆలోచనతో. కానీ ఈ రోజు మనం హెల్మెట్ ధరించడానికి మాత్రం ఎవరు సిద్ధంగా లేము. తలకి అది భారం అనుకుంటే పొరపాటు, తలకది రక్షణ అనేటువంటి ఆలోచన మనందరికీ రావాలి. అప్పుడే రోడ్డు ప్రమాదాలు నివారించడం అనేటువంటిది సాధ్యమవుతుంది. ఒకవేళ అనుకోని సంఘటనల్లో ప్రమాదవశాత్తు ప్రమాదం జరిగితే గనక మన ప్రాణాలను నిలబెట్టుకోవడం అనేటువంటి సాధ్యమవుతుంది. శరీరంలో ఏ భాగం దెబ్బతిన్నా కూడా మనం బతకొచ్చు, కానీ తలకు దెబ్బ తగిలితే మాత్రం బతకడం అనేటువంటిది చాలా కష్టం, ప్రాణాలు నిలబెట్టుకోవడం అనేటువంటిది కష్టం. కాబట్టి దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, మీ ప్రాణాలను కాపాడుకోండి, మీతో పాటు ప్రయాణించేటువంటి వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడుకోవడం అనేటువంటిది మనందరి బాధ్యత. అట్లాగే ట్రాఫిక్ రూల్స్ కూడా పాటించండి. ట్రాఫిక్ రూల్స్ కూడా పాటించడంతోనే ప్రమాదాల నివారణ అనేటువంటి సాధ్యమవుతుంది. ఈరోజు సిఐ జయనాయక్ సార్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం నిజంగా అభినందనీయం, చాలా సంతోషకరమైనటువంటి.
ప్రమాదానికి నువ్వు ఒక కారణం మాత్రమే, ప్రపంచానికి నువ్వు ఒక సంఖ్య మాత్రమే, కానీ నీపై ఆధారపడిన కుటుంబానికి నువ్వు ఆధారం. హెల్మెట్ ధరించండి, సురక్షితంగా ప్రయాణించండి. హెల్మెట్ ధరించి మన విలువైన ప్రాణాలు కాపాడుకుందాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.